హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఈ మిస్టేక్ చేయడం వల్ల మన బ్లౌజ్ అనేది అది చంక డౌనా ప్లస్ షోల్డరా కొంచెం డిఫరెంట్ అయింది అంటుంటారు. అది ఏం మిస్టేక్ చేయడం, ఫస్ట్ మనం హైట్ మెజర్మెంట్ చేసినప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉంది, నార్మల్గా టేప్ తోటి కానీ మనం నేదాంతోటి కానీ ఎంత ఖర్చు వదలాలి ఏందనేది తెలియదు కదా. ఫస్ట్ హైట్ మెజర్మెంట్ చేసుకున్నాం. చేసుకున్నప్పుడు పొరపాటున ఇక్కడ కుట్టుకు ఇక్కడ కుట్టుకు వదిలినా కానీ మన మెజర్మెంట్ ఇక్కడికి వచ్చిందని వాళ్ళు కొత్త వాళ్ళు కదా ఇలా పెట్టేసుకున్నారు. పెట్టుకొని దాన్ని బట్టి ఆమ్ డౌన్ పెట్టేసుకుంది. పెట్టేసుకొని ఆమ్ రౌండ్ గీసేసింది. ఇది మ్యాక్సిమం షోల్డర్ 2, ఇది 3 పెట్టేసుకున్నది ఓకే. ప్లస్ ఇవన్నీ సేమ్ వచ్చినాయి, కానీ ఒక్కసారి చెక్ చేయక్క అని చెప్పింది. చెక్ చేస్తుంటే నాకు ఏమైందంటే ఈ బ్లౌజ్ హైటు కొంచెం తగ్గింది. ఇదిగోండి, ఈ బ్లౌజ్ హైట్కు ఈ బ్లౌజ్ హైటు కొంచెం చూడండి.